అందరికీ నమస్కారం అండి. 30 ఫీట్ల రోడ్ అండి. ఈస్ట్ ఫేస్ ఇల్లు అమ్మకానికి ఉందండి. ఇల్లు ఎక్కడ ఉందో చెప్తాను, వీడియో మాత్రం కట్ చేసి చూడకండి. కట్ చేసి చూస్తే మాత్రం అండి ఇల్లు బయటకు లుక్ మాత్రం ఇలా అయితే ఉందండి. ఇల్లు డైమెన్షన్ వచ్చేసి రోడ్ పేస్ 27 అండి, పొడవు వచ్చేసి 32 ఉందండి. గేట్ లుక్ మాత్రం ఈ విధంగా ఉందండి. పార్కింగ్లో వెళ్దామండి. టోటల్ పార్కింగ్ ఏరియా అండి. టేక్ కట్టతో డోర్ చెప్పడం జరిగిందండి. డోర్ దగ్గర లుక్ అయితే ఇలా అయితే ఉందండి. స్లాఫ్ ఏరియా అండి. ఇక్కడైతే మనకు పైకి వెళ్ళడానికి మెట్లు అయితే ఇవ్వడం జరిగిందండి. మెట్ల కింద గ్యాప్ అయితే ఇవ్వడం జరిగిందండి. చూసుకోవచ్చు మీరు. మనకు నార్త్ సైడ్న 2 ఫీట్ గల్లీ అయితే ఇవ్వడం జరిగిందండి. చూసుకోవచ్చు మీరు. మనకు ఇల్లుకైతే బోర్ ఉందండి, మున్సిపల్ వాటర్ లేదండి. ఇప్పుడు మీకు బోర్ చూపిస్తానండి, మీరు బోర్ కూడా చూసుకోవచ్చు. ఇది వచ్చేసి సెంపు అండి. ఈ పక్క వచ్చేసి బోర్ అండి. మనమైతే ఇప్పుడు హాల్లో వెళ్దామండి. చూసుకోవచ్చు అండి, హాల్లో వెళ్తున్నాము. హాల్ ఏరియా అండి. హాల్లో సెల్ఫ్లు ఇవ్వడం జరిగిందండి. ఫాల్ సీలింగ్ అండి. టోటల్ లుక్ అయితే ఇలా ఉందండి. ఇల్లు నుంచి school, bus stop, college, market, hospital, shopping malls అన్నీ నియర్ బై ఉంటాయండి. పోచారం ఇన్ఫోసిస్ 2 కిలోమీటర్ అండి. మనకు ఘట్కేసర్ అయితే 3 కిలోమీటర్ ఉంటాయండి. చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్ సెల్ఫ్లు ఇవ్వడం జరిగిందండి. ఫాల్ సీలింగ్ అండి. చూసుకోవచ్చు మీరు. ఇక్కడైతే మనకు విండోస్ అయితే ఇవ్వడం జరిగిందండి. చూసుకోవచ్చు అండి మీరు కూడా. అది టోటల్ లుక్ అయితే ఇలా ఉందండి. నార్త్ ఫేసిన వాష్రూమ్ ఇవ్వడం జరిగిందండి. ఇదే డోర్ అండి. ఈ డోర్ నుంచి వెళ్ళాలి. అయితే మనం ఇప్పుడు హాల్లో వెళ్దామండి. మళ్ళీ మాస్టర్ బెడ్రూమ్ చూద్దాం. చూసుకోవచ్చు అండి. హాల్లో రావడం జరిగిందండి. టోటల్ లుక్ అయితే ఇలా ఉందండి. ఓఆర్ఆర్కు వాకబుల్ డిస్టెన్స్లో ఇల్లు ఉందండి. ఇక్కడైతే కిచెన్ అండి. చూసుకోవచ్చు మీరు. కిచెన్లో అయితే మనకు విండోస్ ఇవ్వడం జరిగిందండి. వాషింగ్ ఏరియా ఇవ్వడం జరిగిందండి. సెల్ఫ్లు ఇవ్వడం జరిగిందండి. టోటల్ లుక్ అయితే ఇలా ఉందండి. పక్కనే పూజ గది కూడా ఇవ్వడం జరిగింది. అది కూడా చూపిస్తాను మీకు. టోటల్ లుక్ అయితే ఇలా ఉందండి. ఇల్లు కావాలంటే మాత్రం డిస్క్రిప్షన్ మన నంబర్ ఉంది, ఆ నంబర్ కాంటాక్ట్ చేయండి. మనం 24/7 అవైలబుల్ ఉంటామండి. హ్యాండ్ వాష్ అండి. మనం ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్లో వెళ్దామండి. చూసుకోవచ్చు మీరు. ఇది వచ్చి పూజా గది అండి. టోటల్ లుక్ అయితే ఇలా ఉందండి. మనం ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్లో వెళ్దామండి. ఇల్లు వచ్చేసి మనకి ఎక్కడ ఉందనుకుంటారా, అది కూడా చెప్తానండి. మాస్టర్ బెడ్రూమ్ డోర్ దగ్గర లుక్ మాత్రం ఇలా ఉందండి. చూసుకోవచ్చు మీరు. ఇల్లు చాలా నీట్గా ఉందండి. తక్కువ బడ్జెట్లో వస్తుందండి. కేవలం 39 లక్షల్లో వస్తుందండి. మాస్టర్ బెడ్రూమ్ సెల్ఫ్లు ఇవ్వడం జరిగిందండి. సజ్జ ఇవ్వడం జరిగిందండి. విండోస్ కూడా ఇవ్వడం జరిగిందండి. టోటల్ లుక్ అయితే ఇలా ఉందండి. 8 నెలల ఓల్డ్ అండి. జస్ట్ 8 మంత్స్ అండి. ఇక్కడ అటాచ్ బాత్రూమ్ అయితే ఇవ్వడం లేదండి. మనకు బయటనే ఇవ్వడం జరిగిందండి. అది కూడా చూపిస్తాను మీకు ఇప్పుడు.
ఇల్లు వచ్చేసి ఎక్కడ ఉందనుకుంటారా? గన్పూర్లో ఉందండి. నియర్ బై అన్నోజిగూడ, ఇన్ఫోసిస్ జెన్ప్యాక్ అండి. పోచారం దగ్గరలో ఉంది. ఓఆర్ఆర్కు వాకబుల్ డిస్టెన్స్లో అండి. ఇల్లు కావాలంటే మాత్రం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, అది ఆన్ చేసుకుంటే నోటిఫికేషన్ ద్వారా మనం ఏ వీడియో చేసినా మీకు రీచ్ అవుతాయండి. ఎవరికైతే ప్రాపర్టీ కావాలో వారు కూడా ఈ వీడియో నోటిఫికేషన్ ద్వారా పోతాయండి. మీకు ఎంత బడ్జెట్లో కావాలో మనకు కాంటాక్ట్ చేసి చెప్పొచ్చండి. ఆ బడ్జెట్లో మన దగ్గర ప్రాపర్టీస్ ఉంటాయండి. అది మేము మీకు ఇవ్వగలుగుతామండి. ఎవరైనా ప్రాపర్టీ ఉన్నా కానీ మేము సేల్స్ చేస్తామండి.